ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో సినిమా షూటింగ్ సందర్భంగా దారుణం జరిగింది. సినిమా టీంపై కొంతమంది వీధి రౌడీలు దాడి చేశారు. హీరో ఆయుష్మాన్ ఖురానా, హీరోయిన్ సారా అలీఖాన్ల కళ్ల ముందే టీం సభ్యుల్లో కొంతమందిని విచక్షణారహితంగా కొట్టారు. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఈ దాడి జరగ్గా cinema line producer Saurabh Tiwari August ఇరవై ఎనిమిదవ తేదీన ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రధాన నిందితుడు మెరాజ్ అలీని అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై All India Cine Workers Association తాజాగా ఓ ప్రకటన జారీ చేసింది. దాడికి సంబంధించిన వివరాలను వెల్లడించింది. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని థార్నీహిల్ రోడ్లో పతి పత్ని ఔర్ ఓ టూ సినిమా షూటింగ్ జరుగుతోన్న సమయంలో పట్టపగలే కొంతమంది స్థానిక గూండాలు సినిమా టీం సభ్యులపై దాడి చేశారని, సినిమా సెట్లో ఈ దాడి జరిగినట్లు ఫిర్యాదులో పేర్కొంది. అంతేకాదు, సినిమాలు నిర్మిస్తున్న వారికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి భద్రత కల్పించడం లేదని All India Cine Workers Association ఆరోపించింది. అలాంటప్పుడు నోయిడా ఫిల్మ్ సిటీని ప్రమోట్ చేయడం వల్ల ఒరిగే లాభం ఏంటని ప్రశ్నించింది. ప్రభుత్వం భద్రత కల్పించడంలో విఫలమైతే నిర్మాతలు, దర్శకులు, నటులు, టెక్నీషియన్లు తమ ప్రాణాలను రిస్కులో పెట్టి ఉత్తరప్రదేశ్లో షూటింగ్ ఎలా చేస్తారని ఘాటుగా స్పందించింది. ఈ దారుణ ఘటన బాలీవుడ్ స్టార్లు ఆయుష్మాన్ ఖురానా, సారా అలీ ఖాన్ల కళ్ల ముందే జరిగిందని, ఈ దాడితో రాష్ట్రంలో సినిమా షూటింగ్లకు సరైన భద్రత లేదని తేటతెల్లమైందని అసోసియేషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది.